అంతర్రాష్ట్ర డైవర్షన్ ముఠాను South East Task Force పోలీసులు అరెస్టు చేశారు. ఏటీఎంకు వచ్చిన వృద్ధులను దృష్టి మళ్లించి ఏటీఎం కార్డ్స్ కొట్టేస్తూ చోరీలకు పాల్పడుతున్న ముఠా గుట్టురట్టు చేశారు. వారి వద్ద నుండి వివిధ బ్యాంకులకు సంబంధించిన ఏటీఎం కార్డ్స్, 7,50,000 నగదు స్వాధీనం చేసుకున్నారు.
ఈ రోజు ఈ ప్రెస్ మీట్ మీ అందరికీ ఒక inter state attention diversion ATM theft gang సంబంధించి బ్రీఫ్ చేయడానికి పెట్టాము. Commissioner's task force along with South Zone Falaknuma and Bahadurpura police ఒక ఇంటర్ స్టేట్ గ్యాంగ్ కి పట్టుకున్నారు. ఈ గ్యాంగ్ మొత్తం ఇండియాలో యాక్టివ్ ఉంది. దాంట్లో మెయిన్లీ తెలంగాణ, ఆంధ్ర, ఒడిశా అండ్ కర్ణాటకలో వాళ్ళు ఒఫెన్స్ కమిట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ముగ్గురు మందికి పట్టుకున్నారు. దాంట్లో main offender Vakeel Ali from Haryana, Farman from UP and Ubaid Arif from Hyderabad. వాళ్ళు అందరూ ఇప్పటి వరకు 18 కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఫస్ట్ ఈ మన జ్యూరిస్డిక్షన్లో ఈ ఒఫెన్స్ బహదూర్పురాలో 22nd of December report అయింది. దాంట్లో ఉన్న కంప్లైనెంట్ శ్రీమతి అతికియా ఖాన్, ఆమె ఒక ఏటీఎంలో వెళ్తే ఫస్ట్ she notice వాళ్ళు ఏటీఎంస్ తీసుకోవడానికి ట్రై చేశారు. అప్పుడు ఆమె అబ్జెక్ట్ చేస్తే ఆమె పిన్ నోటీస్ చేసి ఒక డూప్లికేట్ ఏటీఎం తోనే ఎక్స్చేంజ్ చేశారు. తర్వాత ఇంట్లో వచ్చినప్పుడు ఆమెకు విడ్రావల్ మెసేజెస్ వచ్చినాయి. టోటల్ అమౌంట్ 2 lakhs వేరే ఏటీఎంస్ నుంచి విత్డ్రా చేసి వాళ్ళు అందరూ అక్యూజ్ దాంట్లో ఈ ఒఫెన్స్ లో వకీల్ అలీ అండ్ ఇస్లాం ఇన్వాల్వ్ అయ్యి ఈ ఒఫెన్స్ కమిట్ చేశారు. Task force teams and local police teams వాళ్ళకు ఫాలో చేస్తే, సీసీటీవీ అవి అని చెక్ చేస్తే వాళ్ళకు మైసూర్ నుంచి పట్టుకున్నారు. పట్టుకొని ఈ వకీల్ అలీ అండ్ ఇస్లాం దొరికారు. తర్వాత వాళ్ళకు మళ్ళీ ఇంటరోగేట్ చేస్తే Ubaid Arif, who supplied them vehicle, and Gullu, Uttar Pradesh నుంచి నేటివ్ ఉన్నారు అతను, and along with total cash of 7,60,000 seize చేయడం జరిగింది.